నల్లమల అడవుల్లో ఈ కొండపైన ఉన్న రక్తం మరకలు ఎవరివో తెలుసా? సముద్ర మట్టానికి సుమారు 10,000 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ప్రదేశం అతి పవిత్రమైనది. సాక్షాత్తు ఆ నారాయణుడే నృసింహావతారంలో ఒక పెద్ద రాతి స్తంభాన్ని చీల్చుకుని వచ్చి హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడిన ప్రదేశం ఇది. ఇక్కడ ఉన్న కొండ మీద ఇప్పటికీ రక్తచారాలు కనిపిస్తాయి. ఇక్కడ స్వామివారి పాదాలను తాకి స్పృశిస్తే జన్మధన్యమవుతుందని భక్తుల గట్టి విశ్వాసం. ఇంత ఎత్తైన కొండ కటిక అరణ్యంలో భయంకరంగా ఉంటుంది. కానీ ప్రకృతి మధ్యన వచ్చే నీటి దారలు, జలపాతాలతో భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ప్రతి వారం భక్తులు వందల సంఖ్యలో ఈ కొండపైకి వచ్చి స్వామి పాదాలను దర్శించి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ కొండను ఎక్కాలంటే అందరికీ సాధ్యం కాదు. స్వామివారి అనుగ్రహం ఉన్నవారికి మాత్రమే ఈ భాగ్యం దక్కుతుంది. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశం ఇది. ఈ స్తంభం పైన ఉన్న శక్తి తట్టుకోవడం సామాన్యమైన మనుషుల వల్ల అస్సలు అవ్వదు. కొండ ఎక్కిన తర్వాత ఆ అనుభూతి అనుభూతి చెందిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే అంత శక్తివంతమైనది ఈ ప్రదేశం కాబట్టి. ఈ ప్రదేశాన్ని మీరు కూడా ఒక్కసారైనా సందర్శించండి. ఓం నమో నృసింహాయ నమః.